శివరాత్రి రోజున శివుడి అభిషేకం చేయించడం అనేది అత్యంత పవిత్రమైనదిగా జ్యోతిష్య శాస్త్రం తెలియజేస్తుంది. అందుకే ప్రతి సంవత్సరం బహుళ చతుర్దశి రోజున మహాశివరాత్రి పర్వదినం చేసుకుంటున్నాం. ఉపవాసం చేసి శివ జాగరణతో భక్తులు శివారాధన చేస్తారు. అలాంటి ఈ రోజే శివరాత్రి ఎందుకు జరుపుకుంటామో ఎప్పుడైనా ఆలోచించారా? పురాణాల్లో ఈ పర్వదినం జరుపుకోవడానికి ప్రత్యేక కారణాలు ఉన్నాయి. అవేంటో తెలుసుకునే ముందు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. దీనికి రెండు కారణాలు ఉన్నాయి. మొదటిది క్షీరసాగర మదనం. పురాణ కాలంలో దేవతలు మరియు అసురులు కలిసి అమృతం కోసం క్షీరసాగర మదనం జరిపారు. ఆ క్రమంలో ముందు బయటకు వచ్చిన విషాన్ని శివుడు మింగేస్తారు. ఆ రాత్రి శివుడు పడుకుంటే విషం శరీరమంతా వ్యాపించే ప్రమాదం ఉండేది. అందుకు ఆయనకు నిద్ర రాకుండా దేవతలు మరియు అసురులందరూ కలిసి ఐదు జాముల కాలం ఏకధాటిగా ఆడి పాడతారు. అప్పటి నుంచి ప్రతి సంవత్సరం మాఘమాసంలో వచ్చే బహుళ చతుర్దశి రోజు వారు ఆడిపాడిన ఐదు జాముల కాలాన్నే మహాశివరాత్రిగా జరుపుకుంటున్నాం. ఆ రోజు ఉపవాసం మరియు జాగరణలతో భక్తులు శివారాధన చేస్తారు. ఆ విషాన్ని కంఠంలోనే దాచుకోవడం వల్ల ఈశ్వరుడు నీలకంఠేశ్వరుడయ్యాడు. రెండోది లింగోద్భవం. నేను గొప్ప అంటే నేను గొప్ప అని బ్రహ్మ మరియు విష్ణువులు గొడవ పడుతుంటారు. వారి తగువను తీర్చడానికే శివుడు లింగాకారమై మళ్ళీ పుట్టిన పర్వదినాన్నే మహాశివరాత్రిగా జరుపుకుంటారు. శివుడు మహాలింగ ఆకారంలో ఉద్భవించడానికి వెనుక ఉన్న కథేంటో ఇప్పుడు తెలుసుకుందాం. సకల జీవరాశుల తలరాతలు రాసేది నేను, సృష్టిని సృష్టించేది నేను కాబట్టి నేనే గొప్ప అని బ్రహ్మ అంటుంటే, లోకాలన్నీ తిరిగి రకరకాల అవతారాల్లో పర్యవేక్షిస్తూ పాలించేది నేను కాబట్టి నేనే గొప్ప అంటాడు విష్ణువు. వీరి తగువ ఎంతకి తెగకపోవడంతో దానిని తీర్చేందుకు మహాశివుడే రంగంలోకి దిగుతాడు. ఒక చోట అగ్నిస్తంభం ఉందని, దాని ఆది అంతములు ఎవరు కనుక్కుంటే వారే గొప్ప అని చెప్తాడు శివుడు. అగ్నిస్తంభం ఆద్యంతాలు తెలుసుకోవడానికి బ్రహ్మ మరియు విష్ణువులు బయలుదేరుతారు. ఆది కోసం బ్రహ్మ మరియు అంతం కోసం విష్ణువులు బయలుదేరుతారు. ఎంత ప్రయత్నించినా దాని అంతం కనుక్కోలేక విష్ణుమూర్తి ఓటమిని అంగీకరించి శివుడి దగ్గరికి బయలుదేరుతాడు. దారిలో బ్రహ్మ కామధేనువును మరియు మొగలి పువ్వును చూసి అగ్నిస్తంభం మొదలు కనుక్కున్నా అని చెప్తాడు. బ్రహ్మ మరియు విష్ణువులు ఒక చోట చేరిన తర్వాత అగ్నిస్తంభం తానేనని, దానికి ఆద్యంతాలు లేవని చెప్తాడు శివుడు. దీంతో తమకంటే శివుడే గొప్పవాడని గ్రహించిన బ్రహ్మ మరియు విష్ణువులు లింగాకారంలో ఉన్న శివుడిని పంచాక్షరి మంత్రంతో ధ్యానించి మారేడు దళాలతో అర్చిస్తారు.